మనం మన చేతులకి మనం కాల్చుకున్నట్టే.
ఆ.
కాంగ్రెస్ ఏం చేస్తుంది ఏంటంటే అదే ఏదో అబ్దమాడి రాజకీయాలకి రావాలి, పేదోళ్ళ పొట్ట కొట్టాలి, పేదోళ్ళ నా కావలి కూర్చోవాలి చచ్చినట్టు అని చావగొడుతుండు.
ఉమ్. ఉమ్. మొత్తం ఇక్కడ మొత్తం ముగ్గురు మంత్రులు ఉన్నారు మీ జిల్లాలోనే.
మా జిల్లాలోనే ఉన్నారు, ఉంటే ఏమో సుఖజనం.
ఆ. ఆ.
ఆ మంత్రులు ఏసీలో పండుకుంటున్నారు, ఏసీలో పండుకొని మనకు తిప్పలు పెడుతున్నారు.
ఉమ్. రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉన్నది మరి 2 నెలల?
రేవంత్ రెడ్డి కే చెప్పేది ఇప్పుడు.
ఆ.
ఇప్పుడు ఏది పాపం రైతులు తిప్పలు పడి తిప్పలు పడి చస్తుర్రు.
ఆ. ఆ. ఈ వయసులో కూడా వచ్చి ఇక్కడ వీళ్ళతో ఉంటున్నావా?
మరి ఏం చేస్తాం?
ఆ.
ఇవాళ 10 రోజులు సంది తిరుగుతున్నాం, చచ్చిన పెనుగా కూర్చున్నట్టే.
ఆ. ఇప్పుడు ఆ పంట పండపోతే ఏంది పరిస్థితి?
పంట పండదు, పండదు, రైతులు తినరు పాపం.
ఆ.
ఏం అది ఇంకేం వేస్తాం?
మళ్ళీ వేస్తారా ఓట్లు? ఆ.
అయిపోయి
మార్పు మార్పు అన్నారు.
ఆ మార్పే ఇప్పుడు మనకు తెర్లు చేసింది.
ఆ.
ఆయన పాపం చెప్పిండు, గో మోసపోబు కాగరిరా గోసపడతారని చెప్పిండు ఆయన. చెప్తే మార్పు మార్పు అని వీళ్ళే కేసీఆర్ చెప్పిండు.
ఎవరు చెప్పారు? ఆ. చెప్పిన మాట ప్రజలు వినలేదా?
ఏంలే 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 మార్పు అంటే
ఉమ్. 10 ఏళ్ళు ఉంటున్నాడు కానీ రేవంత్ రెడ్డి.
ఎట్ట ఉంటాడు?
ఆ.
ఈసారి రామను చూద్దాం.
అంతేనా?
ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లైనా రామను చూద్దాం, రాలేడు కదా.
అంతేనా?